అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫీజు రింబర్స్మెంట్ మీద ఎంత చిత్తశుద్ధి ఉందంటే దీనికి నిదర్శనం వచ్చిందను. ఈ రోజు ఒక మంచి రోజు, పార్టీ ఆవిర్భావం రోజు. ఈ రోజు ఈ పోరుబాట కార్యక్రమం ఫీజు రింబర్స్మెంట్ టేకప్ చేశారంటే ఆయనకు ఎంత కమిటెడ్గా ఉన్నాడు ఈయన. ఈ రోజు ప్రజలు ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద, పిల్లల మీద ఎంత కమిటెడ్ ఉన్నది అర్థమవుతా ఉంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో ఎంతో ఫీజు ఒక ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక గిఫ్ట్ ఇచ్చినారు. ఫీజు రింబర్స్మెంట్ అనే గిఫ్ట్ ఇచ్చినారు. మీకు వైఎస్ఆర్ అదే గిఫ్ట్ కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూలింగ్లో వచ్చిన తర్వాత మంచి స్కీమ్స్ పెట్టేసి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్కు పెద్దపీట వేస్తూ తల్లికి వందనం అని రకరకాల మంచి స్కీమ్స్ పెట్టి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు మంచి చేశారు. ఈ రోజు మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నా మీకు గ్రడ్జెస్ కావచ్చు, కానీ ఆయన పెట్టే, దయచేసి మా మీద గ్రడ్జెస్ పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఆయన పెట్టిన స్కీమ్ల మీద మట్టుకు మీరు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు 4,500 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే కూడా మీరు వచ్చిన అంతా పెండింగ్ పెట్టేసి ఈ స్కీమ్ను నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ప్రజల పరిస్థితి, పిల్లల పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు వచ్చిందను వాళ్ళ స్కూల్స్ నుండి వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు తిరిగి కూలోళ్ళు అయిపోయి ప్రజల కోసం తిరిగే మామూలు కూలి పనులకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ ఉండే బకాయిలు కూడా తీర్చల్లా. ఈ రోజు ఇంతమంది జనాలు ఇక్కడ వచ్చినారంటే ఓన్లీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇంతమంది వచ్చినారంటే ఇదే మీ మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందో ఇదే ఒక నిదర్శనం. దీన్నైనా మీరు మనసులో పెట్టుకుని ఈ బకాయిలన్నీ తీర్చల్లా. అదే కాకుండా మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ, మదనపల్లి కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది. దానికి పీపీపీ విధానంలో ప్రైవేటైజేషన్ చేయాలని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దానికంతా మేము స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి దీనికి మేము అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నాం. అదే కాకుండా మన వీళ్ళకు కూడా, స్టూడెంట్స్కు కూడా ఇది ఇస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఏం ఇవ్వలేదు. 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా క్లియర్ చేయాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ రకంగా కానీ మీరు పెండింగ్లు పెట్టి అనే రకంగా చేస్తామంటే ఇంకా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా తీవ్రం చేస్తాము. మేము కోరుకునేది ఒకటే, మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా ఉండే బకాయిలన్నీ తీర్చేసి మా మీద ఖర్చు పెట్టుకున్న మా స్కీమ్స్ మీద ఖర్చు పెట్టుకోకుండా అన్ని స్కీమ్లు కొనసాగిస్తారని కోరుకుంటున్నాం.